അവിടെ ഉണ്ട് അല്ലേ എനിക്കാരോ അല്ലേ ശരി ആയിരട്ടി മഹേശൻ ഫൈറ്റ് എന്തുവാക്കി എവിടെ കുന്നു

அண்ணா அண்ணா அந்தர ஒரு தடவை இங்க ကြளூர அண்ணா அண்ணா ஒக்க தடவை ကြளூர அண்ணா అందరు அண்ணா இங்க ரெடி அண்ணா

మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో స్వాగతం సుస్వాగతం గత ఐదు సంవత్సరాలుగా మున్నూరు కాపు వర్తక వ్యాపార సంఘం స్థాపించి వివిధ రూపాలలో మేము ఈ వర్తక వ్యాపార సంఘం ద్వారా సేవలు అందించడం జరిగింది జగిత్యాలలో మున్నూరు కాపు వర్తక వ్యాపార సంఘము స్థాపించటకు ముఖ్య ఉద్దేశము ఎక్కడో స్థిరంగా ఉన్న మున్నూరు కాపులు ఒకరికొకరు పరిచయం చేసుకోవడం కొరకు వారి ద్వారా వారి బిజినెస్ లోపల పరిచయం అయి ఆర్థికంగా వారికి లాభం చేకూర్చడం కొరకు వీరు మనవారే వీరుకి మనం చేదోడు వాదోడుగా ఉందామని వారి బిజినెస్ పెంచడం వీరు దాని ద్వారా లాభపడం జరుగుతుంది కావున మున్నూరు కాపులు ఐక్యంగా ఉండి ఏ బిజినెస్ లోనైనా ఉన్నవారి దగ్గర కొనుక్కొని వారు అభివృద్ధి చెందాలని ఈ మున్నూరు కాపు వర్తక వ్యాపారాన్ని స్థాపించడం జరిగింది అందుకు అందరికీ కృతజ్ఞత అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అసహంగా అంజయ పటేల్ కానీ రవికుమార్ కానీ మన మున్నూరు కాపులు ఎవరెవరు ఏ బిజినెస్ చేస్తున్నారు వారికి ఏ విధంగా చేయిత నీయాలా వారికి చేయితనియాలంటే మనందరి సహకారం ఏ విధంగా అవసరమని అందరికీ మధ్యన కమ్యూనికేట్ చేస్తూ సత్సంబంధాలు వేస్తూ జగిత్యాలలో సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు నిజంగా వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సోదరులారా ఇక్కడికి కూడా మంచి మంచి వృత్తిలో నిష్ణాతలైనటువంటి వివిధ వ్యాపారంలో నిష్ణాతులైనటువంటి వ్యక్తులు ఈరోజు ఇక్కడ కలుసుకోవడం జరిగింది మరి తప్పకుండా మన వాళ్ళని మనం ప్రోత్సహించేటటువంటి అవసరం ఎంతైనా ఉంది ఏ రంగం తీసుకున్నా కూడా ప్రతి రంగంకి సంబంధించినటువంటి వ్యాపారం మనోళ్ళు నిర్వహిస్తున్నటువంటి విషయం అందరికీ తెలియాలి వారిని మనం ప్రోత్సహించాలా మరి మనవాడు మన కులస్తులు అభివృద్ధి చెందిందంటే ఇతో ఏదో రకంగా పరోక్షంగా మనందరికీ లాభం జరుగుతుంది మరి ఆ విధమైనటువంటి ప్రోత్సాహాన్ని ఈ మున్నూరు కాపు వర్తక వ్యాపార సంఘం ద్వారా మన వాళ్ళకు విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి క్యాలెండరే కానీ డైరీ కానీ మీరు భవిష్యత్తులో చేపట్టబోయేటువంటి సంక్షేమ కార్యక్రమం ఏదైనా కూడా మేము అందరం సమయ రూపేన కానీ వస్తు రూపేన కానీ ఆర్థికంగా కానీ మీకు తప్పకుండా వెన్నంటి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ఈరోజు మున్నూరు కాపు వర్తక వ్యాపార సంఘం ఆధ్వర్యంలో మున్నూరు కాపు క్యాలెండర్ను ఆవిష్కరించడం నా చేతుల మీదుగా నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది మరి ముందుగా మా మున్నూరు కాపు ఆత్మీయ కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం అందరం కూడా ఐక్యతతో ఉండాలి ఇంకా కూడా ఐక్యత ప్రదర్శించినట్టయితే ఏ రంగంలోనైనా కూడా రాణించడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఎక్కడ దేశంలో చూసినా రాష్ట్రంలో చూసినా కూడా మన కులమే హయ్యెస్ట్ ఉన్నది కాబట్టి ఈనాడు వర్తక వ్యాపార రంగంలో కూడా కొన్ని కులాలు మాత్రమే పరిమితమైంది మన జైత్యాలు చూస్తే కొన్ని కులాలు మాత్రమే వ్యాపారం చేస్తే కొన్ని కులాలు మాత్రమే మరి బిజినెస్ పరంగా అభివృద్ధి చెందిన విషయాలు మనం వింటూ ఉంటాం కానీ ఈనాడు మన మున్నూరు కాపులు కూడా మరి వ్యాపార రంగంలో రాణిస్తుంటే నిజంగా కూడా అది గర్వించదగ్గ విషయం కాబట్టి ఎవరు ఏ రంగంలో ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా వాళ్లకు చేతనైతే మనం చేయతనిస్తూ ఎదగనిద్దామని చెప్పేసి తప్పకుండా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మన మున్నూరు కాపులందరూ కూడా రైతులు ఉంటారు మరి వారి యొక్క పాడి పంటలు అందరూ కూడా సుఖ సంతోషాలతోటి చల్లగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు ఎంత ఆలస్యమైనా కూడా మరి అభివృద్ధిలో చూసుకుంటే కులం సంఘం అభివృద్ధి చూసుకుంటే ప్రధానంగా ప్రముఖ పాత్ర ఫస్ట్ పాత్ర నాదే ఉంటుందని చెప్పేసి మీ అందరూ కూడా సవినయంగా వీలో ఒక బిడ్డగా తెలియజేస్తూ ఉన్నా కావున ఈనాడు మనం అందరం కూడా ఎస్వీఎల్ఆర్ గార్డెన్లో ఒక ఫంక్షనాల్లో ఈనాడు క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకున్నాం అదే మన యొక్క సంఘం మన యొక్క భవనం ఉన్నట్లయితే మనకు సంతోషంగా ఉండే ఎక్కడ క్యాలెండర్ ఆవిష్కరణ అంటే మన మున్నూరు కాపు సంఘ భవనం అనేది చాలా వరకు ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రయత్నాలు చేసినాం కూడా అది అనుకున్న స్థాయిలో మరి రూపుదిద్దుకోలేకపోయినాం ఇకనైనా కూడా మన సంఘంలో ఉన్న పాత వాళ్ళు పెద్దలు సీనియర్లు ఉంటారు చాలామంది అందరినీ కూడా కలుపుకొని కలిసికట్టుగా ఒక ఆత్మీయ బంధంతో మన అందరం కూడా మన సంఘంకు ఇంకా కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉన్న ఎంతైనా ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈనాటి యొక్క కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేసినటువంటి పెద్దలు ధీటి అంజయ్ పటేల్ గారు జ జంగిల్ రవి గారు అదేవిధంగా మరి నిరంతరం కూడా సంఘం అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి రాజ్ కుమార్ గారు ఉండాల రాజశేఖర్ గారు స్థానిక ప్రజాప్రతినిధులు నాయకులు అందరు ప్రతి ఒక్కరు చాలామంది పెద్దలు ఉన్నారు ఎలాగంటే గంగన్న గారు కావచ్చు మన రాజన్న కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన వారు పే పేరు పేరును మనం అందరం కూడా ఆత్మీయులం కాబట్టి మరొకసారి మీ అందరికి కూడా శుభాకాంక్షలు ఏ అవసరం ఉన్నా కూడా మీలో ఒక కుల బాంధవులు మీలో ఒక బిడ్డగా మన సంఘం ఐక్యతకు ఏ అవసరం ఉన్నా కూడా మీకోసం నేను ముందుంటా అని చెప్పేసి తెలియజేస్తూ అందరికి కూడా శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ